మండపేట పట్టణం న్యూ కాలనీ నివాసులు కీర్తిశేషులు కొల్లాటి వెంకట్రావు గారి ఆరో వర్ధంతిని జ్ఞాపకం చేసుకుంటూ వీరి కుటుంబ సభ్యులు ప్రతి సంవత్సరం వలె మండపేట ఆదర్శ హెల్పింగ్ అండ్ స్వచ్ఛంద సేవా సంస్థలోని నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కొల్లాటి ప్రసాద్ గారు, కొల్లాటి సూరిబాబు గారు, కిరణ్ కుమార్ గారు, ప్రభాకర్ గారు తదితరులు పాల్గొన్నారు.
నా సూర్యుడివి, నా చంద్రుడివి, నా దేవుడివి నువ్వే. నా కన్నులకి నువ్వు వెన్నెలవి, నా ఊపిరివి నువ్వే. నువ్వే కదా, నువ్వే కదా సితార నా కలకి. నాన్నా నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట మాట. నాన్నా నీకై ప్రాణం ఇవ్వన ఇదిగో ఇది నా మాట. నిజాన్నెలా అనేదెలా ఇవాళ నీ ఎదుట. నీ చేతులలో ఊయలలూగే ఆ సంబరమింకెప్పుడు? నీ భుజములపై తలవాల్చుకునే ఆ పండగ నాకెప్పుడు? క్షణానికో సవాలిలా జవాబులేదెప్పుడు? నాన్నా నువ్వు నా ప్రాణం అనిన సరిపోదట మాట. నాన్నా నీకై ప్రాణం ఇవ్వన ఇదిగో ఇది నా మాట. నిజాన్నిలా అనేదెలా ఇవాళ నీ ఎదుట.
ఏ కానుకలు నీలాలనతో.